సోనియా గాంధీపై తప్పుడు కేసులు పెట్టడం సరికాదన్నారు Congress party P C C general secretary Bujja Sandhya Reddy. ఇలాంటి కేసులు పెడితే తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా నిరసనలు చేపడతామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను బీజేపీ ఓర్వలేక ఇలాంటి ఆరోపణలకు పాల్పడుతుందని ధ్వజమెత్తారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకే కోవకు చెందినవని ఎద్దేవా చేశారు.
నేషనల్ హెరాల్డ్ కేసు అనేది కక్షపూరితంగా చేస్తుందే తప్ప వీళ్ళు దీంట్లో విషయం ఏం లేదు. కోర్టు ముట్టకాయలు వేసింది. కోర్టు మీరు ఆధారాలు ఉంటే చూపించమని చెప్పింది. మరి కోర్టుకు ఆధారాలు కావాలి కదా, ఆధారాలు చూపించలేరు. బీజేపీ పార్టీ ఏంటంటే ఓటు చోరు కేసు అనేది దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు అందరికి చెప్తున్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు ఆ, ఈ ఓటు ఈ నేషనల్ హెరాల్డ్ కేసు అనేది అరిగిపోయిన టేబుల్ రికార్డ్ లాగా దాన్ని తీసుకొస్తుంటారు. ఇలాంటి దాంట్లో అదిరేదు బెదిరేది లేదు. కోర్టు చెప్పింది, కోర్టు అంటే మా గౌరవం ఉంది, గౌరవప్రదంగానే కొట్లాడతాము, కేసులకు భయపడలేదు, అదిలేదు, బెదిరేలేదు. నిజంగా నికాస్ అయిన వాళ్ళు అంటే సిగ్గు శరం మీకు నిజంగానే ఉంటే, చిత్తచిత్తితో ఉంటే మీరు అక్కడ మనీ ల్యాండింగ్ జరిగింది అని మీరు నిరూపించాలి. నిరూపించకుండా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లో ఉదాహరణ, ఈ ఈవీఎం మీరు ఓటు చోరు ఎట్లా దేశంలో చేసిండ్రో అక్కడ గెలిచిర్రు. ఇక్కడ బ్యాలెట్ పేపర్ కాబట్టి మీరు మరి పన్నెండు వేల ఏడు వందల పైచిలుకు గ్రామ పంచాయతీలు అయితే ఐదు వందలు గెలిచిర్రు. మీ మొఖాలు చూసి ఎడబెట్టుకుంటారు. బండి సంజయ్ సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఇక మీరు ఎనిమిది మంది ఎంపీలు ఏం ఏం గాడిదలు కాస్తురా? ఆ గ్రామీణ ప్రాంతాలలో బీజేపీ పార్టీకి కాలు వేసుకుంటూ లేడు, ఒక జెండా కట్టేటోడు లేడు. మీరేదో పెద్ద చేస్తామంటారు తప్ప మీరు ఓటు చోరు చేస్తున్నారు కాబట్టి గెలుస్తున్నారు తప్ప బ్యాలెట్ తోని పోండి ముందుకు, అప్పుడు తెలుస్తుంది తెలంగాణ.